ఈరోజు తెలంగాణ పోలీసులు, ముఖ్యంగా నిజామాబాద్ సిపి, నిజామాబాద్ పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా ఈరోజు ఏదైతే ఒక నరహంతకుడు, రౌడీ షీటర్ అయినటువంటి రియాజ్ను ఎన్కౌంటర్ చేశారో నిజంగా ఈరోజు గర్వించదగ్గ విషయం. జిల్లాలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలోని మధ్యతరగతి ప్రజలు కానీ ఈరోజు ఒక ఆశయం కోసం కుటుంబంలో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఈ దేశానికి సేవ చేయాలి, ప్రజలకు ఏదో చేయాలి, సమాజానికి సేవ చేయాలని ఎంతోమంది ప్రమోద్ కుమార్ లాంటి యువకులు, ముఖ్యంగా దళిత యువకుడైనటువంటి ప్రమోద్ కుమార్ లాంటి వాళ్ళు ఎంతోమంది ఈరోజు విధి నిర్వహణలో ఈరోజు ప్రాణ త్యాగాలను కూడా లెక్క చేయకుండా, ప్రాణాలను లెక్క చేయకుండా ఈరోజు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మొన్న జరిగిన ఉదాంతం చూస్తూ ఉంటే ఈరోజు రౌడీ షీటర్ అయినటువంటి రియాజ్ను అరెస్టు చేసి తీసుకొచ్చే క్రమంలో ఆయన ఈరోజు సిసిఎస్ కానిస్టేబుల్ అయినటువంటి ప్రమోద్ను హత్య చేయడం చూస్తే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు నివ్వెరబోయిన పరిస్థితి. రాబోయే రోజుల్లో అసలు ప్రజలు ఎలా బతకాలి, పోలీసులపైనే ఇలాంటి హత్యలు జరిగితే ఏమిటి పరిస్థితి అనే ఒక ఆశ్చర్యం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నది. ముఖ్యంగా ఈరోజు పోలీస్ యంత్రాంగం ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా లొంగకుండా ఈరోజు రియాజ్ను పట్టుకొని ఎన్కౌంటర్ చేసిన విషయం ఈరోజు తెలిసి కాలనీవాసులుగా మేమందరం కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ పోలీసులకు, నిజామాబాద్ సిపి గారికి, పోలీస్ యంత్రాంగానికి అంతది కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్న అరాచకాలు చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో ఈ నిజామాబాద్ జిల్లా పరిస్థితి, ముఖ్యంగా నిజామాబాద్ నగర పరిస్థితి ఎటు వెళుతుందో తెలియలేని పరిస్థితి. ఈరోజు సిపి కాదు నిజంగా ఎక్కడ కూడా ఎవరి ప్రలోభాలకు లొంగకుండా ఎటువంటి హత్యా రాజకీయాలను, ఇటువంటి రౌడీ షీటర్లను ఎక్కడ కూడా మనం ఉపేక్షించేది లేదని ఒక మంచి మెసేజ్ని ఈరోజు జిల్లాకిచ్చి ఈరోజు మధ్యతరగతి ప్రజల్లో, ముఖ్యంగా పోలీస్ కానిస్టేబుల్లో ధైర్యాన్ని నింపి ఈరోజు ఎన్కౌంటర్ చేసిన విషయం నిజంగా హ్యాట్సాఫ్. నిజంగా తెలంగాణ పోలీసులు, నిజామాబాద్ సిపి కాదు రియల్ హీరోస్ అని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. చిన్ననాటి నుంచి ఒక మంచి ఆశయంతో ఒక క్రీడాకారునిగా స్పోర్ట్స్లో ముందుకెళ్ళి ఎన్నో కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉన్నా కానీ అవన్నింటినీ కూడా అధిగమించి ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్నుకొని ఈరోజు సేవలు అందిస్తున్నటువంటి ప్రమోద్ కుమార్కు నిజంగా ఈరోజు రియాజ్ను చేసి ఎన్కౌంటర్ చేసిన దాంట్లో ఈరోజు నిజంగా ఆయనకు ఘనమైన నివాళి అర్పించేటట్టు అయింది. ముఖ్యంగా వారి ఆత్మ కూడా ఈరోజు శాంతి చేకూరుతుందని చెప్పేసి కూడా మేము విశ్వాసం తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి పా ఇటువంటి విషయాలపై ఉక్కుపాదం మోపాలి, పోలీస్ అధికారులపై ఎటువంటి రాజకీయ నాయకుల ఒత్తిళ్లు ఉండద్దు, ఎక్కడా కూడా ఇటువంటి వాటిని ఉపేక్షించద్దు అని చెప్పేసి మేము మరొకసారి తెలియజేస్తూ ప్రమోద్ కుమార్కి వారి ఆత్మ శాంతి చేకూర్చాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ఆత్మధైర్యం నింపాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి పోలీసు యంత్రాంగానికి మొత్తం కూడా నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు ఎన్కౌంటర్ విషయం తెలియగానే నిజంగా ఈరోజు దీపావళి పండగ నరకాసురుని వధ జరిగింది. ఇంకా ఎంతో ఉత్సాహంగా ఈరోజు దీపావళి పండగ ప్రజలు, ముఖ్యంగా ఇందూరు జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున జరుపుకోవడానికి ఈరోజు నిజమైన దీపావళి వచ్చిందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మరొక విషయం ఏమిటంటే మేము పోలీస్ యంత్రాంగానికి ఈరోజు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఎన్కౌంటర్ చేసిన రియాజ్ యొక్క మృతదేహం ఉందో వారి కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా, ఎటువంటి మృతదేహాన్ని ఊరేగింపు చేయకుండా ఈరోజు పోలీస్ అధికారులే ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పేసి మేము ఈరోజు పోలీసు అధికారులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
మున్సిపల్ మున్సిపాలిటీ
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఏదైతే ఏదైతే రియాజ్ ఎన్కౌంటర్ని పూర్తిగా స్వాగతిస్తూ ఉంది. ముఖ్యంగా దళిత యువకుడు, అంబేద్కర్ వాది, జాతీయవాది అయినటువంటి ప్రమోద్ కుమార్ ఒక ఆశయం కోసం పోలీస్ కానిస్టేబుల్గా విధులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరి నోట్లోకి కూడా హెల్ప్ చేసిండు అనే ఒక ఆలోచన వచ్చింది అని అంటే తను ఎంత మంచివాడో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అటువంటి వాడిని ఏదైతే రౌడీ షీటర్గా ఉన్నటువంటి రియాజ్ అనే ఒక వ్యక్తి హత్య చేసిస్తే ఈరోజు ఏదైతే ఫ్లెక్సీలు పెడితే నెహ్రూ పార్క్లో కొన్ని ఫ్లెక్సీలు చింపడం జరుగుతూ ఉంది. దీనిపైన కూడా సిపి గారు ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడే తెలిసింది రియాజ్ యొక్క మృతదేహాన్ని ఊరేగింపుగా మేము తీసుకెళ్తామని. ఊరేగింపుగా తీసుకెళ్ళి వాడిని ఏమి హీరోని చేస్తారా అని అడుగుతా ఉన్నాం. ఒక దళిత యువకుని చంపినందుకు హీరోని చేస్తారా అని అడుగుతా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, ఏదైతే వాడి యొక్క శవాన్ని మున్సిపాలిటీకి ఇచ్చి అంత్యక్రియలు చేయాల్సిన బాధ్యత కూడా సిపి గారు తీసుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే డీజీపీ గారు వారి కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అలాగే అండదండగా ఉంటామన్నారు కదా, అలానే ఉండాలని కోరుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రమోద్ కుమార్ అనే కానిస్టేబుల్ నాకు కొడుకు అవుతాడు. ఎంతో నిధి విధి నిర్వహణ మంచిగా పనిచేస్తూ అందరికీ తోడ్పడుతూ సహాయ సహకారం చేస్తూ చనిపోయినందున చాలా బాధ ఉంది. దాని విషయంలో డీజీపీ గారు ప్రకటించిన ప్రకారం చూస్తే నాకు జర ఆశ కలిగింది బతకాలని. ఎందుకంటే వాళ్ళ పిల్లలకు ఆమెకు సహకారం జరగాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.